ABVP central working committee member. ఏదైతే ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైనటువంటి గొప్పలు చెప్పుకునేటటువంటి యూనివర్సిటీలో ఈ రోజు విద్యా విధానం పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇది ప్రైవేట్ యూనివర్సిటీ ప్రభుత్వ యూనివర్సిటీ అని అర్థం కాని స్థితిలో విద్యార్థులు ఉన్నటువంటి డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇలా ప్రైవేట్ యూనివర్సిటీలను తనదన్నే విధంగా ఈ రోజు ఫీజుల దోపిడీ ఇక్కడ జరుగుతూ ఉంది. ఎగ్జామినేషన్ ఫీజులు కావచ్చు, కోర్సు ఫీజులు కావచ్చు, వేలకు వేలకు పెంచుతూ ఇలా పేదల రక్తాన్ని జలగల్ల పీడుస్తున్న వైనం ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అధికారులది. ఇవాళ చూసుకుంటే ఎంతో మంది పేద విద్యార్థులు మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కళాశాలల్లో విద్యను అభ్యసిస్తుంటే ఈ విధంగా ఫీజుల బెడత తట్టుకోలేక విద్యార్థులు ఉన్నత విద్యను మధ్యలోనే ఆపేసినటువంటి పరిస్థితి ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉంది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ అధికారులకు కావచ్చు, ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం, పెంచినటువంటి కోర్సు ఫీజులు కావచ్చు, ఎగ్జామినేషన్ ఫీజులు కావచ్చు వెంటనే తగ్గించి పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించే విధంగా వాళ్ళకి సహాయం పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం.